Okay, next. అన్న ఫోన్ తీయరా అదో అన్న తీరా గీరా. Right right right.
భాగస్వామైన మహిళా మూర్తులందరికీ, మా యొక్క పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్త కూడా బీజేపీ జిల్లా అధ్యక్షుడు కావచ్చనే సంకేతం ఇచ్చి నాకు జిల్లా పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర శాఖ అధ్యక్షుడు విఠల్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, పార్లమెంటు సభ్యులు లక్ష్మణ్ గారికి, మరి రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, మరి నల్లగొండ జిల్లాలో సిద్ధాంతం కోసం అసలు భాష మరి వైసై బాబాయ్ గారికి, ఏటూరి శ్రీరన్న గారికి, అదే విధంగా నక్కట చేతిలో బలైపోయిన మన చాడా శ్రీధర్ రెడ్డి గారికి అందరికి కూడా ధన్య అందరికి కూడా మనస్సు నివాళులు అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సహకరించినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, పూర్తి స్థాయి కార్యకర్తలకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకత్వానికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అందరూ కూడా అందరికి కూడా చెప్పవలసిన విషయం ఒకటే. ఈరోజు మిత్రులారా, కార్యకర్త అందరిలో కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అధ్యక్ష పదవి వచ్చిందంటే ఒక ఉట్కూరి అశోక్ గౌడ్ కాదు, ఒక సామాన్య కార్యకర్త ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అధ్యక్ష పదవి వచ్చడానికి సంకేతం ఇది. ఈ యొక్క ఈ యొక్క కార్యకర్త స్వభావం అని ఈ సభాముఖం మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. పదవి ఎప్పుడు తీసుకుంటున్నారు? ఎమ్మెల్సీ అడ్డం వచ్చింది. చాలా మంది కార్యకర్తలు అన్నారు, అన్న ఎప్పుడు కార్యక్రమం అని. చాలా మంది మిత్రులు అడిగారు, పత్రిక విలేకరులు అడిగారు, ఏ విధంగా చేస్తున్నాం కార్యక్రమం అని. అందరికీ ఒకటే విషయం చెప్పిన, మా పాశం భాస్కర్ అన్న జిల్లా అధ్యక్షులు ఆరి వారి ఆధ్వర్యంలో కార్యక్రమం నడుస్తుంది.
వారి ఆధ్వర్యంలోనే కార్యక్రమం ఉంటుంది అని చెప్పుకొని ఒక వ్యూహం చేస్తున్నాం. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పూర్తి స్థాయి రావాలి, మరి వ్యవస్థ చేద్దామా అన్నారు. మేము కొంతమంది నాయకులు మా మండలం చూస్తున్న భాస్కర్ ఒకటే మాట అన్నాడు, ఎక్కడ కూడా వ్యవస్థ రాదు, వ్యవస్థ ఇవ్వద్దు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా రావాలి అనే నినాదంతో స్వచ్ఛందంగా వచ్చిన కార్యకర్తలు ఈనాడు ప్రవాహంలో చూసాం. ఈనాడు యాదగిరి గుట్ట నుంచి భువనగిరి వరకు కూడా మనం రానున్న రోజుల్లో స్థానిక సంస్థల విజయడంక మోగించడానికి సంకేతం కూడా భువనగిరి జిల్లాలో ఈ సమావేశంతో ఇచ్చిన సంగతి కూడా నేను ఈ విధంగా గుర్తు చేస్తా ఉన్నా.
పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి వేలాది మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా తరలి వచ్చిన సంగతి మీరందరూ చూసి చూడడం జరిగింది. అంటే ఒక సామాన్య కార్యకర్త ఈనాడు జిల్లా పార్టీ అధ్యక్షుడు అయిన సంకేతంతో ఈనాడు ఈ కార్యక్రమం అంత ఉత్సాహంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నిక చేసినటువంటి ఒక బీసీ బిడ్డగా ఒక మారుమూల ప్రాంతం నుంచి సామాన్య కార్యకర్త నుంచి జిల్లా అధ్యక్షుడికి ఎంపిక చేసిన మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారికి, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారికి, రాష్ట్ర పార్టీ అందరికీ నాకు ఎన్నికకు సహకరించిన జిల్లా రాష్ట్ర నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క ఉత్సవ ఉత్సాహంగా కార్యక్రమం నిర్వ నిర్వహించడం జరిగింది. దానికి ఒకటే నేను కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు ఒక సామాన్య కార్యకర్త ఈనాడు జిల్లా అధ్యక్షుడే కాదు, నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే కిషన్ రెడ్డి దాకా జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లాకి ఇట్లా వందలాది మంది కార్యకర్తలను తయారు చేసిన సంస్థ, మామూలు కార్యకర్తలను జిల్లా రాష్ట్ర కేంద్రం దాకా తయారు చేసిన సంస్థ భారతీయ జనతా పార్టీ అనే సందేశం ఈనాడు ప్రజలకు వెళ్ళడం జరిగింది. నేను అనడం లేదు, ప్రతిపక్ష పార్టీలు నాతో కలిసి స్వయంగా నాకు విషయం చెప్పి చాలా నీ కష్టానికి ఫలితం దక్కింది, ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన బీసీ బిడ్డగా నీకు చాలా చక్కటి అవకాశం వచ్చింది, నీ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం అవుతుందని మేము మా నమ్మకం ఉంది అని ప్రతిపక్ష పార్టీలు చెప్పిన సందర్భాలు కూడా మీడియా మిత్రులు తెలియజేస్తుంది. అదే దిశలా నేను పార్టీని బలోపేతం చేయడానికి సీనియర్ నాయకులందరినీ కలుపుకొని పోయి ఈరోజు జిల్లాలో పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలైతేనేమి, ఏ ఎన్నికలు వచ్చినా ముందుండి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి కృత నిశ్చయంతో కంకణబద్ధులై అందరి సహకారంతో ముందుంటానని, అదేవిధంగా నాకు సీనియర్ నాయకులు బూత్ స్థాయి నుంచి అందరూ కూడా సహకరిస్తారన్న నమ్మకంతో నాకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కిల్లా మీద కాషాయం జెండా ఎగరడం ఖాయం. అది దానికి అనుకూలంగా మేమందరం కూడా సమయం ఉంటే పనిచేస్తాం. ప్రజా సమస్యల మీద, ప్రతి మండలంలో ఉన్న సమస్యలు, మున్సిపాలిటీలో సమస్యల మీద పోరాడతాం. ప్రజల పక్షాన ఉండి పోరాడతాం, రైతుల పక్షాన ఉండి పోరాడతాం, నిరుద్యోగుల యువకుల ముందు అందరిని ముందేసుకుని పోరాడతాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, గతంలో బీఆర్ఎస్ పది సంవత్సరాలు చేసిన మోసాలను ఎండగడుతూ ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని సభాముఖంగా మీకు కోరుతూ ఉంటాను.